ప్రిపేర్ అయ్యాను కానీ ఆయన దగ్గర నుంచి చూసేటప్పటికి నోటంతా మాట్లాడడం మానేసి వెను వెంటనే ఆయన మా ముగ్గురికి ఒకటే చెప్పారు, మీరు తెలుగుదేశం నుంచి వస్తున్నారు, నేను వాళ్ళ జనసేన నుంచి వస్తాను, మన బాధ్యత ఒకటే. ఇక్కడ చిన్న చిన్న ఇష్యూల్ని కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు భూతద్దంలో చూపించి కులాల మధ్య కుంపటి పెడతా ఉన్నారు. అలాగే కోనసీమ అల్లర్ల గొడవ కూడా అలా సృష్టించింది వైసీపీ. కాబట్టి మీరు ఎప్పుడు కలిసి ఉండండి. ఎప్పుడైనా గొడవ జరిగినప్పుడు, ఎక్కడైనా సంఘటన జరిగినప్పుడు నాకు తెలియజేస్తే నేను అక్కడికి హాజరవుతాను. అది ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ కింద చూపిద్దాం కానీ రెండు కులాల మధ్య గొడవగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒక ముందుకు సాగకుండా చూద్దాం. దానికి నా వంతు కృషి నూటికి నూరు శాతం ఉంటుందని చెప్పి భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను తెలుగుదేశం జాయిన్ అయిన తర్వాత కూడా ఆయన నన్ను ఎప్పుడు సొంత మనిషిగానే చూశారు పవన్ కళ్యాణ్ గారు. మరి రామచంద్రపురం ఆయన ఆహ్వానించిన
సర్వనాశనం చేసింది. మళ్ళీ దానికి పూర్వవైభవం తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మనకి మన రాష్ట్రంలో మంచినీటి సమస్య ఉందో, మరి పంచాయతీల్లో రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా రివ్యూ పెట్టి పంచాయతీరాజ్ రోడ్లన్నీ పాడైపోయి దానికి ఐదు వేల కోట్లు కావాలని చెప్పి తొందరలో ఐదు వేల కోట్లు ఇచ్చి రోడ్లన్నీ బాగు చేసే మరి మన ప్లాన్ కూడా ఆయన చేస్తే తొందరలో గ్రాంట్ కూడా వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా అన్ని అభివృద్ధి చేస్తున్నాం. అదేవిధంగా జనసేన ప్రధానంగా మా మమ్మల్ని కలుపుకెళ్ళాలి, పదవుల్లో కానీ మరియు ఈ ఎంప్లాయ్మెంట్లో కానీ అన్ని కూడా కలుపుకెళ్తాము. అదేవిధంగా తప్పనిసరిగా మరి జనసేన, టీడీపీ, బీజేపీ వేరుగా కాకుండా అందరినీ కలుపుకుని కలుపుతున్నాం. నియోజకవర్గంలో మీ అందరూ కూడా వస్తారు. ఆ రోజు ఏదైతే పొత్తు పెట్టుకున్నా పొత్తు పెట్టడానికి కూడా మీ అందరికీ ప్రాధాన్యత ఇచ్చాం. అదేవిధంగా మీరందరూ కూడా ఎలక్షన్స్ ముందు మనకున్న ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీలో వెళ్ళిపోయినా మీరందరూ పెద్ద మీటింగ్ పెట్టి మాకు భరోసా ఇచ్చి ఎలక్షన్లో రెట్టింపు ఉత్సాహంతో.
ముమ్మిడివరంలో పెట్టిన మీటింగ్ లోని మీరు అది చూపించారు. అలాగే ఓటింగ్ లోని కూడా నిన్న మేము కౌంటింగ్ లో తెలిసింది, ఏ విధంగా ఏ ఒక్క ఓటు కూడా చెక్కు చెదరకుండా మీరు కూటమి అభ్యర్థులకి మీరు వేసి మీరు గెలిపించినందుకు ఇక్కడ విచ్చేసిన నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఐదు సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేసిందో దానికి సరైన గుణపాఠం ప్రజలే నిన్న ఎన్నికల్లోని వారు తెలియజేశారు. ఇవన్నీ ఈ ఐదు సంవత్సరాల గురించి మేము మాట్లాడాల్సిన ఆలోచన అయితే మాత్రం నాకు లేదు. రేపు ఇక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలైనా నేనైనా ఏం చేయబోతున్నా.